Telugu మిత్రులందరకు దసరా శుభాకాంక్షలు. మీ జీవితంలో గొప్ప విజయాలు రావాలని, సమస్యలన్నీ పరిష్కారం కావాలని, ఉద్యోగాలు, పంటలు బాగా పండాలని, కుటుంబ సమస్యలన్నీ తీరాలని, సైతాను శక్తుల మీద మంచి విజయం కలగాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. తెలుగు మిత్రులందరకు దసరా శుభాకాంక్షలు. మీ జీవితంలో గొప్ప విజయాలు రావాలని, సమస్యలన్నీ పరిష్కారం కావాలని, ఉద్యోగాలు, పంటలు బాగా పండాలని, కుటుంబ సమస్యలన్నీ తీరాలని, సైతాను శక్తుల మీద మంచి విజయం కలగాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. తెలుగు మిత్రులందరకు దసరా శుభాకాంక్షలు. మీ జీవితంలో గొప్ప విజయాలు రావాలని, సమస్యలన్నీ పరిష్కారం కావాలని, ఉద్యోగాలు, పంటలు బాగా పండాలని, కుటుంబ సమస్యలన్నీ తీరాలని, సైతాను శక్తుల మీద మంచి విజయం కలగాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.